నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
ఈరోజు నగర కాంగ్రెస్ కార్యాలయంలో నిర్వహించిన ప్రెస్ మీట్లో నగర అధ్యక్షుడు సుడా చైర్మన్ కోమటిరెడ్డి నరేందర్ రెడ్డి మాట్లాడుతూ గత సంవత్సరం వడగళ్ల వానలకు నష్టపోయిన రైతులకు ముఖ్యమంత్రి హోదాలో ఎకరానికి పదివేల రూపాయలు నష్టపరిహారం ఇస్తామని చెప్పి మాట తప్పినందుకు కెసిఆర్ చేర్వాకం వల్ల కమిషన్ల కకృతి వల్ల మేడిగడ్డ దెబ్బతిందన్నారు. దానివల్ల రైతులకు ఇబ్బంది కలుగుతున్నందుకు రైతులకు క్షమాపణ చెబుతాడని అనుకున్నామని కానీ మా ప్రభుత్వం పైనే నోరు పారేసుకున్నారని అన్నారు.
పదివేల రూపాయలు ఇస్తా అని చెప్పి మాట ఇచ్చి తప్పినందుకు, తర్వాత ఈయన శర్వాకం వల్ల ఇవాళ రైతులు ఇబ్బంది పడుతున్నందుకు, కమిషన్ల కక్కుర్తితోటి కాళేశ్వరం ప్రాజెక్టు మేడిగడ్డ దెబ్బతిన్నందుకు, ఇలా రైతులకు కొంత ఇబ్బంది జరుగుతున్నందుకు రైతులకు క్షమాపణ కోరుతారేమో అని అనుకున్నాం మేము. ఎందుకంటే కొంతలో కొంత ప్రజలు క్షమించే అవకాశం ఉంటుండే. మేము అనుకున్నాం, మా తప్పు అయింది, పొరపాటు అయింది, మా వల్ల మీరు ఇబ్బందులు పడుతూ ఉన్నారు.
తమ్ముడు ఇది రాంగ్. అంత తీసాను, మంచిగా తీసుకురా.
నేను గతంలో కూడా ఇక్కడికి వచ్చి మాట ఇచ్చి తప్పినా, ఇప్పుడు ఈ నీటి ఇబ్బందికి కారణం కూడా మేం చేసిన లత్కూర్ పనులు, మేం చేసినటువంటి కమిషన్ల కక్కుర్తి వల్ల మీరు ఇబ్బంది పడుతున్నారు, మమ్మల్ని క్షమించమని క్షమాపణ కోరుతారేమో అని అనుకున్నాం.
ఐదు గిల్లు.
కానీ అన్ని అబద్ధాలు, మొసలి కన్నీరు, దొంగతనం చేసినోడే దొంగ దొంగ అన్నట్టు నిన్న అది డ్రామా చేసి సిరిసిల్ల పోయి ప్రెస్ మాట్లాడాడు. ఆ ప్రెస్ మాట్లాడిన సందర్భంలో కరీంనగర్లో గంగుల కమలాకర్ ఇంటికి పోయినా, ఆడ పోతే ఎమ్మెల్యే, మేయరు, కార్పొరేటర్లు కొంతమంది కరీంనగర్లో నీటి ఇద్దరితో ఇబ్బంది పడుతూ ఉన్నారు, భయం అవుతుందని చెప్తా ఉన్నారు అని మాట్లాడుతాడు. కరీంనగర్ ఎమ్మెల్యే, మేయర్ అనేటోళ్ళు నీ పార్టీకి చెందిన వాళ్ళు, కార్పొరేటర్లు నీ పార్టీ పార్టీకి చెందిన వాళ్ళు మేజర్గా. కనీసం మాటని మానిటరింగ్ చేసే తెలివి లేదు. నీళ్ళని ఎట్లా వాడుకోవాలి, ఎడిదిక్కు పోతానే ఎడిదిక్కు పోతలేవు, ఏమి ఇబ్బందులు జరుగుతున్నాయి అని ఒక్కరోజన్నా మానిటరింగ్ చేశారు ఇంతవరకు. అదిగాక కరీంనగర్లో ప్రతి వేసవిలో ఎక్కడైనా కూడా కొంత నీటి ఇబ్బంది జరుగుతుంది, గతంలో కూడా జరిగింది. దానికి సాక్ష్యాధారం చూపిస్తాం. మేము పొద్దుపోక గతంలో మేము ధర్నాలు చేయలే, పోయి మోటార్ల కాడ పోయి చూడలే. గత సంవత్సరం వేసవిలో ఇది పేపర్లలో వచ్చింది, మేము మేము ఆ రోజు నీటి నీళ్ళు ఇవ్వకపోతే ఈ టీఆర్ వీళ్ళ ప్రభుత్వంలో నగరంలో తాగునీటి కడకడ ఎవరు చేసిర్రు? ఇది మేము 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 సిటీ కాంగ్రెస్ ఆధ్వర్యంలో ఆ రోజు మేము నీ నీటి ఇబ్బంది జరిగితే మేము మోటార్ల దగ్గరకు పోయి డ్యామ్లు పరిశీలించి ఇట్లాంటి ఇది ప్రతి సంవత్సరం జరుగుతూ ఉంది. ఈ సంవత్సరం ఇబ్బంది ఉంది లేదంటలేము, కానీ నీ పార్టీకి సంబంధించినటువంటి మేయరు, ఎమ్మెల్యే, కార్పొరేటర్లు ఉన్న నీటిని ఏ విధంగా వాడుకోవాలి, ఎట్లా ఎక్కడ ప్రజలకు ఎక్కువ ఇబ్బంది ఉంది, దాన్ని ఎట్లా చేయాలి అనే దాని మీద సోయి లేకుండా ఏ విధంగా ఇవాళ అధికార పార్టీని బదనాం చేయాలనేటువంటి ఆలోచన తప్ప మరి బాధ్యత ఉన్నటువంటి పదవుల్లో ఏ ఒక్కనాడన్నా మానిటరింగ్ చేసిరా అని అడుగుతాను. అదే కాక ఇలా లోయర్ మానేర్ డ్యామ్ కానీ మిడ్ మానేర్లో కానీ నీటి ఎద్దడికి కారణం నీవు చేసినటువంటి లత్కోర్ పనుల వల్ల. నిన్న మా మీద మాట్లాడిండు, లత్కోర్ పనులు, కుక్కల కొడుకులు, గాడిద కొడుకులు అని చెప్పి మాట్లాడాడు. నీ లత్కోర్ పనుల వల్లనే కదా ఇలా ప్రజలు ఇబ్బంది పడతారు. ఇలా గంగుల కమలాకర్ ఇంట్లో దీక్ష కూర్చుంటారట పదకొండు గంటలకు. మేము చెప్తా ఉన్నాం, గంగుల కమలాకర్ నువ్వు పోయి వినోద్ కుమార్ కంటే ఆ కమిషన్ల కకృతిలో వాటా ఉన్నది కావచ్చు, కానీ నీకు వాటా ఉందో లేదో నువ్వు పోయి కేసీఆర్ ఇంటి ముంగట దీక్ష చేయమని చెప్తా ఉన్నావు. మీరంతా పోయి నువ్వు వేల కోట్ల కమిషన్ల కకృతి వల్ల ఇవాళ మేడిగడ్డ డ్యామ్ కుంగిపోయింది. దానివల్ల ఇవాళ వాటర్ రివర్స్ పంపింగ్ చేయలేక, గతంలో వర్షాలు బాగా కురిసినప్పుడు రివర్స్ పంపింగ్ అవసరం పడలే, ఈ సంవత్సరం అవసరం పడేది ఉండే, ఈ టైంలో కూలిపోయింది. నువ్వు చేసిన లత్కోర్ పనుల వల్ల ఇవాళ మేము ఇబ్బంది, మా మాకు సంబంధించినటువంటి రైతులంతా కూడా ప్రజలు ఇబ్బంది పడుతూ ఉన్నారు. నువ్వు చేసిన కమిషన్ కక్కుర్తి వల్ల ఇలా డ్యామ్ దెబ్బతిని నీళ్లు తీసుకురానటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి నీ కమిషన్ కక్కుర్తి వల్ల ఇలా ప్రజలు ఇబ్బంది పడతారని చెప్పి కెసిఆర్ ఇంటి ముందు దీక్ష చేయమని చెప్పి సలహా ఇస్తా ఉన్నాం. నీ ఇంట్లో కూర్చొని దీక్ష చేసుడు కాదు, దీనికి కారణమైనటువంటి కల్వకుంట్ల చంద్రశేఖరరావు కుటుంబం ముంగట దీక్ష చేయండి.
మళ్ళీ చేస్తాను, నేను ప్రెస్ మీట్లో ఉన్నా. గుడ్ మార్నింగ్. ఈ ప్రెస్ ప్రెస్ మీట్లో ఉన్నా, అరగంటలో రైట్.
మీరు వాటా ఉన్నోళ్ళు అయితే అవసరం లేదు, వాటా లేనోళ్ళు ఎడారులుగా మారిపోయినాయి. మిడ్ మానేరు లోయర్ మానేరు అంత ఎడారుగా మారిపోయినాయి. ఎవడు ఎవడు నువ్వే చేస్తావు ఎడారుగా మారిపోవడం కారణమే మీరు. అట్లే కరెంట్ వస్తలేదని అన్ని దొంగ మాటలు మాట్లాడుకుంటా, కరెంటు గతంలో అవసరానికి చెట్లు కొట్టినప్పుడు లేకపోతే ఇంకేదన్నా లైన్ మార్చినప్పుడు లేకపోతే లైన్లకు ఇబ్బంది జరిగినప్పుడు తీయడం అనేది సహజం. కరెంట్ వస్తలేదని చెప్పి పచ్చి అబద్ధాలు మాట్లాడుతూ ఉన్నారు. అదేవిధంగా నేను వస్తేనే నీళ్లు వదులుతానట. నీళ్లను ఏ విధంగా ఉన్న నీళ్లను ఏ విధంగా ఎట్లెట్లా సద్వినియోగం చేసుకోవాలని ముఖ్యమంత్రి గారు, మన నీటిపారుదల శాఖ మంత్రి, మంత్రులంతా కూడా నిరంతరం మానిటరింగ్ చేసుకుంటూ ఉన్న నీళ్లను ఏ విధంగా పంటలు ఎండిపోకుండా చేయాలనే దాని మీద నీళ్లు వదులుతూ ఉంటే నేను అత్తనే మాట నీళ్ళు వదులుతారు, ఎట్లా పడితే అట్లా ఏది పడుతుంది మాట్లాడి నేను పరువు తీసుకున్నాడు. కాంగ్రెస్ ఇచ్చిన హామీలు ఏవి కూడా నెరవేరలేదు, మళ్ళీ కొత్తగా ఇస్తాను మహాలక్ష్మి మన్ను లక్ష్మి అని మాట్లాడతాడు. మహాలక్ష్మి పథకం కింద ఇవాళ మహిళలంతా కూడా మహిళలకు సంబంధించి మేము ఇచ్చినటువంటి ఆరు గ్యారంటీల్లో మహిళలు ఉచిత ప్రయాణం కావచ్చు, ఐదు వందల సిలిండర్ కావచ్చు, బ్రహ్మాండంగా అమలు పరుస్తా ఉన్నాం. ఏ ముఖం పెట్టుకొని మాట్లాడుతాను నువ్వు? రెండు వేల పద్నాలుగులో డబుల్ బెడ్రూమ్ ఇళ్ళ పేరు మీద అధికారంలోకి వచ్చినావు, దళితకు మూడు ఎకరాల పేరు మీద అధికారం మూడు ఎకరాలు ఇస్తా అని చెప్పి అధికారంలోకి వచ్చినావు, ఏమైనా అమలు చేసినావా? ఏ ఒక్కటి కూడా అమలు చేయకుండా మోసం చేసినోడివి నువ్వు లత్కోరాలు మాట్లాడు. అసలు ఈ రాష్ట్రానికి పెద్ద లత్కోరగాళ్ళు అంటే ఈ కల్వకుంట్ల చంద్రశేఖరరావు కుటుంబం. నువ్వు పెద్ద లత్కోరు అయి మా ముఖ్యమంత్రి మీద మా ప్రభుత్వం మీద ఎట్లా పడితే మాట్లాడితే ఖబర్దారని చెప్తున్నాం. ఎంత అంత అసహనం ఎందుకు నీకు? ప్రభుత్వం జీవితాంతం ఉంటా అనుకున్నావా ముఖ్యమంత్రిగా? జీవితాంతం జీవితాంతం ఇంట్లో అదే ఫామ్ హౌస్లో లేకపోతే ప్రగతి భవన్లో వండుకొని పాలన చేస్తా అనుకున్నావా? అంత అసహనం ఎందుకు? నీ అసహనం అంతా ఎంత కక్కుతున్నావంటే క్లియర్గా నా అధికారం పోయింది అనేటువంటిదే తప్ప నీ ఫేస్లో ఇంకా వేరే లేదు. ఏ విధంగా నీ ప్రతిపక్ష నాయకునిగా సలహాలు ఇవ్వాలి, ఒక విలువైన సూచన సలహాలు ఇవ్వాల్సినట్టు బాధ్యత గల ఉండి ఎట్లా పడితే అట్లా తిట్టుకుంటా లత్కోరగాళ్ళు కుక్కల కొడుకులు ఏం తమాషా ఇది? ఏమన్నా మేము తిట్టుడు తిడితే మా తుంపూర్లో కొట్టుకోపోతారు మీరు, మా తుంపూర్లకే కొట్టుకోపోతారు మీరు అంతా. మాకు తిట్లు చేత కాకనే ఇది. మేము ఒక్కటే కోరుతున్నాం, వెర్రి పనులు వేటాడుతా వెంటాడుతాం, ఎట్లా పడితే అట్లా ఏం వేటాడుతావు ఏం వేటాడు నీ వెనకే వేటాడితే నీ నీ మొత్తం ఇప్పుడు నీ బిడ్డతో ఆల్రెడీ జైలుకి పోయింది, నువ్వు అంతా జైలుకు పోయేది ఉంది. మేము కానీ మేము వెంట వేటాడితే నిన్ను వేటాడాల్సిన వెంటాడాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ప్రజాధనం కోట్ల రూపాయలు వేల కోట్ల రూపాయలు దండుకున్నారు మీరు. మిమ్మల్ని వెంటాడాలి, వేటాడాలి. ఇలా మీరు వేల కోట్ల ప్రజాధనం తినడం వల్ల ఇలా రాష్ట్రానికి ఈ గతి పట్టింది. దీన్ని ఎట్లా అధిగమించాలనేటువంటి నిరంతరం ఒక యజ్ఞంలాగా మా ముఖ్యమంత్రి గారు, మంత్రులు, ఏఐసిసి పర్యవేక్షణలు పెద్ద ఎత్తున ఇలా ఒక యజ్ఞం చేస్తే ఈ మాత్రం తట్టుకోగలుగుతున్నాం. ఏమన్నంటే మెదడు రంగరించిన, దేనికి రంగరించినావు? ఎట్లా ఎన్ని వేల కోట్ల రూపాయలు పది రూపాయలు పెట్టి మోటార్లు కొని ఇష్టారాజ్యంగా కంపెనీలకు ఇచ్చి వేల కోట్లు దండుకోవడానికి ఎట్లా అనేదానికి రంగరించినావు. ఇలా రంగరించి రంగరించి ఆఖరికి నీ మెదడే లేకుండా చేసుకున్నావు. ఆఖరికి ఖాళీ బుర్రతోటి మాట్లాడుతున్నావు. ఏది పడితే అది ఎట్లా పడితే అట్లా మాట్లాడితే కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు చూస్తూ ఊరుకోరు. ఖబర్దార్ అని చెప్తున్నావు. మా ముఖ్యమంత్రి, మా మంత్రులంతా కూడా ఇలా నిబద్ధతతోటి తెలంగాణ ఇచ్చిన కాంగ్రెస్ పార్టీ పది సంవత్సరం తొమ్మిదిన్నర సంవత్సరాలు నాశనం చేస్తే దాన్ని ఏ విధంగా మళ్ళీ పునరుద్ధరణ చేయాలి, ఏ విధంగా ప్రజలను ఆడుకోవాలని ఆదుకోవాలనేటువంటి ఉద్దేశం చిత్తశుద్ధుడు పనిచేస్తా ఉన్నా ఇరవై నాలుగు గంటలు పనిచేస్తాను. నీ ఇష్టం వచ్చినట్టు లత్కోరగాళ్ళు, కుక్కల కొడుకులు, ఒక బాధ్యత గల పదవులుండి ఎట్లా పడితే అట్లా మాట్లాడితే మేము మేము కూడా మాట్లాడతాం. ఇక మొదలు పెడితే తట్టుకో బిడ్డ చెప్తున్నాం, దొంగనా కొడుకులు అటు మాట.
ఏది పడుతుంది కాళేశ్వరం మీద తోక తెలియదట, తొండం తెలియదట, ఇంటికి కూడా తెలియదు.
హలో, ప్రెస్ మీట్లో.
ఇసుక బస్తాలు వేస్తే ఈ తోక తెలుసు, ఇసుక బస్తాలు వేస్తే అంత పెద్ద డ్యామ్ ఇసుక బస్తాలు ఆగుతుందా ఎక్కడన్నా? ఇసుక బస్తాలతో ఆపత్తాడట మాట్లాడతాడు. నేను చిన్న దగ్గర తూము కొట్టుకోపోతే ఇసుక బస్తాలు ఆగితే వేస్తే కొట్టుకోపోతే మళ్ళీ పక్కకి నీళ్ళు పోతాయి. ఇలా అంత పెద్ద డ్యామ్ మధ్యలో నిట్ట నిలువ వలిగిపోతే కాంగ్రెస్ పార్టీ అధికారం రాకముందు నువ్వే అది మొత్తం కూలిపోతుంది, నీళ్లు వదిలిన ఘనత మీది. ఇలా కాంగ్రెస్ నీళ్లు వదిలింది కాంగ్రెస్ ప్రభుత్వం అని చెప్తాడు. అరే అబద్ధాల దానికి కూడా ఒక కొంచెం కొంచెం అని ఉండాలి. సెప్టెంబర్ మాసంలో నీళ్లు ఆపేది ఉండే, ఎవడు సెప్టెంబర్ మాసంలో ఎవడున్న అధికారంలో అసలు? అందుకే చెప్తూనే ఉండే ఈ రంగరించి రంగరించి బుర్ర కాలేంది కావచ్చు అనిపిస్తుంది మాకు. సెప్టెంబర్ మాసంలో అధికారంలో ఉన్నది నువ్వే కదా. యాభై వేల మందిని తీసుకొని తొక్కుకుంటూ పోయి మోటార్లు ఆన్ చేస్తాడట. నువ్వు పలుకొట్టిన డ్యామ్ ఆడే మొత్తం ఎక్కడెక్కడ వెళ్ళిపోయి ఏం ఎక్కడ మోటార్లు ఆన్ చేస్తావు, ఏం చేస్తావు? అసలు నేను అడిగితే మా ప్రభుత్వం వీళ్ళని అర్జెంటుగా జైలు పెట్ట జైల్లో పెట్టాల్సిన అవసరం ఉన్నది. వీళ్ళు చేసిన ఘనకార్యానికి దీని మీద ఇంకా ఆధారాలతో సహా రుజువు చేసి వీళ్ళని జైల్లో పెడితే కానీ ఈ ఎట్లా పడితే అట్లా మాట్లాడితే అది పరిష్కారం కంపల్సరీ కావాల్సిందని చెప్పి మేమైతే ఒక కాంగ్రెస్ కార్యకర్తలుగా కొడతాం. ఏది పడితే తిడతా అంటే అసలు అసలు లత్కోరగాలు మీరై ఈ రాష్ట్రానికి పట్టినటువంటి పీడ చీడ తొమ్మిదిన్నర సంవత్సరాలు మొత్తం రాష్ట్రాన్ని భ్రష్టు పట్టించి వేలకు లక్షల కోట్ల అప్పులు చేసి ఆ అప్పులు చేసిన లక్షల కోట్లు ప్రజలకు చెందకుండా మీరు తిని ఇలా లత్కోరగాలని మాట్లాడుతూ అసలు లత్కోరగాలు ఎవరు? ముండో మొఖాలట. ఖబర్దార్ చెప్తా ఉన్నాం, ఏది పడితే అది ఎట్లా పడితే అట్లా మాట్లాడితే నడుస్తుంది అనుకుంటే ఇక్కడికి వెళ్ళి స్టార్ట్ చేస్తాం కరీంనగర్ నుంచే. నువ్వు కరీంనగర్ నుంచి ఏదైనా మొదలు చేస్తా అంటావు, కరీంనగర్ నుంచి మొదలు పెడతాను నీ కథ ఏందో. మా ముఖ్యమంత్రి మీద కానీ, మా ప్రభుత్వం మీద కానీ, మా మంత్రుల మీద కానీ ఇంకొకసారి ఇట్లాంటి మాటలు మాట్లాడితే ఖబర్దార్ అని హెచ్చరిస్తా ఉన్నాం.
ఇలా తెలంగాణ ఇచ్చిన పార్టీ, తెలంగాణ తెచ్చిన పార్టీ, నువ్వు ఎవరో ఆంధ్రలో ఏదో మాట్లాడినట్టు మాట్లాడుతూ నడుస్తుంది అనుకున్నా. ఇలా నిబద్ధతతో పనిచేస్తున్న ప్రభుత్వం ఇది. నువ్వు మొత్తం తూట్లు పొడిచి వేల కోట్లు తిని నీ ఇష్టానుసారంగా ఒక రాజు లెక్క బయట ప్రజలు కష్టాలు పడుతూ ఉంటే ఒక్కరోజు కూడా బయటకు రాకుండా నువ్వు రాచరిక పాలన చేసి ఇలా నువ్వు దాన్ని తట్టుకోలేక రాచరిక పాలన రాజ రాజ రాజరికం ఏందని చెప్పి నువ్వు తట్టుకోలేక ఎట్లా పడితే అట్లా మాట్లాడుతా అంటే ఇక్కడ చూస్తూ ఊరు చూస్తూ ఊరుకోము, ఖబర్దార్ అని చెప్పి చెప్తా ఉన్నాం.